ఈ ల్యాండ్ నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు, ఒక ఎకరము ఆరు లక్షల రూపాయలు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఇది తార్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి మనము మట్టి రోడ్లోకి వెళ్ళాలి కనిపిస్తుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. డైరెక్ట్ కార్ సేల్లోకి వెళ్తుంది. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం పీసీపల్లి మండలం పీసీపల్లి మండలం నుండి ఒక కిలోమీటర్ లోపే వస్తుందండి. ఒక కిలోమీటర్ లోపే వస్తుంది. నాలుగు ఎకరాల ముప్పై ఒక్క సెంట్ అండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నాలుగు ఎకరాల ముప్పై ఒక్క సెంటు, ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు మాత్రమే. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీకు ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. దయచేసి మీరు నాకు వాట్సాప్ చేయొద్దు. ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా ఒక ఎకరం ఒక లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి. ఏదైనా మీరు పెట్టే బడ్జెట్ను బట్టి. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.